మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 16వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు జరగబోతున్నాయని ఆలయ సిబ్బంది ఏర్పాటు చేసిన బ్రహ్మోత్సవాల సమన్వయ సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కేతో పాటు వివిధ రంగాల అధికారులు కలిసి వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
కళ్యాణంలో పాల్గొనాలి అనే ఆలోచనతో భక్తులకు అందరూ సౌకర్యాలన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ తల పందిర్లు వేసి జాగ్రత్తలు తీసుకుని అట్లానే దివ్య రథోత్సవం అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు వస్తారు. రథం.
16వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు కూడా జరగబోవు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ రోజున స్వామివారి గుడిలో మంగళగిరి ఎంఆర్ఓ గారి అధ్యక్షతన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని డిపార్ట్మెంట్లు కూడా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆర్టీసీ కానివ్వండి, ఆర్అండ్బి కానివ్వండి, ప్రొఫెషనల్ ఎక్సైజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళ యొక్క సమీక్షా సమావేశాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం లాగానే వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి, పైగా ఎండలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఒకవైపున మనకు తెలుస్తూ ఉంది కాబట్టి ఏ ఒక్క భక్తుడికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా స్వామివారి దర్శనం కలిగించేలాగా, మరియు 25వ తారీఖున స్వామివారి దివ్య రథోత్సవం జరుగుతుంది కాబట్టి ఆ రోజున మరింత జాగ్రత్త తీసుకొని స్వామివారి బ్రహ్మోత్సవాలు బాగా ఘనంగా నిర్వహించాలని, భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా స్వామివారి దర్శనం జరిగేలాగా చూడాలని చెప్పేసి ఈ రోజున ఈ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పాల్గొన్న అందరూ కూడా తమ తమ యొక్క సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని భక్తులకు అసౌకర్యం లేకుండా మేము ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని చెప్పేసి అలా ఈవో గారు.